హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలా రోజులైంది కదా మన స్ఫూర్తి మదర్ హోమ్లో నేను కనబడి, తర్వాత ఇలాంటి కార్యక్రమాలు జరిగి కూడా చాలా రోజులైందని నేను కూడా అనుకుంటున్నాను. నిన్న మనం ఒక వీడియో పెట్టడం జరిగింది. దాన్ని చాలామంది చూసి లైక్ చేశారు, కామెంట్ పెట్టారు, చాలా సంతోషంగా ఉంది. ఈరోజు కూడా మన అవుకు మండలం ఆకుమల్ల నుండి మన వాళ్ళు వచ్చారు. అదేంటంటే ఈరోజు కీర్తిశేషులు జయమ్మ గారి జ్ఞాపకార్థంగా ఈ కార్యక్రమాన్ని వాళ్ళ మూడో కుమార్తె, నాలుగో కుమార్తె సునీతారెడ్డి గారు, అలాగే రేణుకారెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి ఈ వీడియోని చివరి వరకు చూడండి, మర్చిపోవద్దు. ఓకేనా? Thank you friends.
దుబ్బ శివపుల్లమ్మ, ఆ, దుమ్మ దుబ్బ లక్ష్మీ పుల్లమ్మ ఇతని ఇతని అమ్మైన కందిబ్యాళ్ళు శనగబ్యాళ్ళు ఇవ్వడం జరిగినది. అది కూడా వచ్చే మూమెంట్లో వాళ్ళ అమ్మ సహాయం మేరకు ఇచ్చే ఇచ్చేసింది, తీసుకొని వచ్చేసినాము.
మంచి పని చేశారు. Thank you అన్న.
Thank ఈ చిన్న ప్లేస్ ఉండడం జరిగింది ఇక్కడ. ఆ, అందుకు కారణంగా బయట కొంచెం పెద్ద ప్లేసు ఉండాలి కదా అని చెప్పేసి వీళ్ళు కొంచెం ముందడుగు వేయడం జరిగినది. దీనికి సంబంధించి ఎవరైనా విరాళాలు ఇచ్చే ఉద్దేశం ఉంటే ఇవ్వవలసిందిగా కోరడం జరుగుతుంది. Thank you friends.
Thank you అండి, thank you so much అందరికీ.
You thank you.
అందరు thank you, thank you sir, thank you so much friends. మరి ఈ ఛానల్ చూశారు కదా, చూసిన తర్వాత మన స్ఫూర్తి మదర్ హోమ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. ఇలాంటి దాతలు ఇంకా ముందు రావాలని మనం కోరుతున్నాం అందరం. ఓకేనా? Thank you అండి, thank you so much. కింద కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి అందరూ. ఓకే, బాయ్ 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 పని. ఓకే మేడం, రండి మేడం, నెక్స్ట్ ఎప్పుడైనా వస్తే రండి. అదే అదే అదే.